Hi friends, good evening.
सारे हैं, बस ये वो मैंने डिग्री ले रही हूँ, वो ऐसे डिग्री ले रही है।
ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
लावण्या थोड़ा तो सीधा ना। नहीं,
సో రేపు నా బర్త్డే కాబట్టి నేను సలూన్కి వెళ్ళాను.
45 नीचे ले रही हूँ ना मैं।
వెళ్ళలేదు, మా మేడమే కాల్ చేసి పిలిచిందనమాట, లావణ్య హెయిర్ కట్ చేస్తారా అనేసి.
नीचे नहीं, आप तो ऐसे स्ट्रेट ले रहे हो ना। नीचे ले रही हूँ, देखना नोटिस 90 में कैसा होता है, एकदम सीधा ऐसे।
ఏంటా అనుకున్నా, కానీ అక్కడికి వెళ్ళినాక ఒక అమ్మాయి, కొత్త అమ్మాయి వచ్చింది, తనకి చూపించడానికి చేసిందనమాట. ఇప్పుడు ఆ మేడం మాట్లాడుతుంది చూడండి.
लावण्या काट दिया। यूट्यूब पे डालेगी वीडियो, ठीक है। Hi YouTube friend,
Friends
friend बोलती है ना तू, friend. Hi YouTube friend, how are you? I am doing hair cut of Lavanya.
చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది.
आप लोग खुश हो जाओ, लावण्या का लुक चेंज हो गया।
सब लोग कल देखेंगे, बोलेंगे।
ఫ్రీగానే కదా, డబ్బులు ఏమి ఇవ్వము, అందుకే వెళ్ళాను కట్ చేసుకోవడానికి హెయిర్ కట్.
लावण्या ने ब्लाउज दे दिया। आप लोग देखो, सब्सक्राइब कीजिए, लाइक कीजिए, लावण्या को बुलाइए शूट में और लावण्या को और ज़्यादा प्यार दीजिए।
సపోర్ట్ కూడా చాలా బాగా చేస్తుంది అనమాట.
धन्यवाद।
Thank you so much.
Hair cut అయిపోయింది చూడండి, నా ఫైనల్ లుక్ బాగా వచ్చింది. నాకైతే ఇట్లా ఇష్టం, వన్ సైడ్ వేసుకోవడానికి బాగుంటుంది కదా. చాలా ఏడ్చేసాను మధ్యలో మధ్యలో. నేనైతే హెయిర్ నా పొడువు జుట్టు ఉంటుంది, జుట్టును చూసి ఏడ్చుకున్నాను. చూడండి ఇదంతా నాదే జుట్టు.
अगर तूने को कॉल कर दिया ना तो मेरा मैम साथ।
మీరు కూడా ఇట్లనే ఏడ్చుంటే.